భారత్ మాతాకి, భారత్ మాతాకి. నేడు భారతదేశం యొక్క డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఏదైతే దీనికి స్వాతంత్రం రావడానికి మన నాయకులు, మన యొక్క ప్రజలు, దేశభక్తులు చేసిన పోరాట ఫలితము నేటి యొక్క స్వాతంత్రం. పద్దెనిమిది వందల యాభై ఏడులో తొలి పోరాటం, ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో మన యొక్క స్వేచ్ఛావాయువులు పీలవడం. దీని గురించి ఎంతోమంది నాయకులు ప్రాణత్యాగం, అదేవిధంగా దేశ ప్రజలందరూ లక్షలాది కోట్లాది మంది ప్రజల యొక్క ఏకతాటిపై వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప పోరాటమే ఈ యొక్క స్వాతంత్రం. అయితే మనము పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడు ఏ విధంగా గుర్తుంచుకుంటామో, కానీ మనము వలస పాలకులకు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అనేది కూడా మనం ప్రతిరోజు కూడా ప్రతి ఈ యొక్క పండుగ రోజు గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనగా కేవలం బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వ్యాపారాని కోసం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అక్క అప్పుడు దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి సంస్థానాలు చిన్న చిన్న రాజులు ఉండేవాళ్ళు. ఆ రాజుల రాజులకు ఒకరికొకరు తగులు పెట్టించి ప్రలోభాలు సృష్టించి ఈ దేశాన్ని ఆక్రమించుకోగలిగారు. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే కేవలము దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు వాళ్ళ యొక్క సైనికులు నాలుగు వేల మంది మాత్రమే. మన జనాభా అప్పుడు కూడా పదహారు కోట్ల మంది. ఇప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ మన ఒక ఉమ్మడి దేశంలో ఉండే నాలుగు వేల మంది కేవలం సైనికులు మన దేశాన్ని ఆక్రమించుకోగలిగారంటే అప్పటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కేవలం ఒక అనైక్యత, ఒకరికొకరికి సహకారం లేకపోవడం, ఒకరికొకరికి ద్వేషం, ఒకరికొకరికి పగ, ఇవన్నీ ఆ రోజు దేశాన్ని దాదాపు రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని వెనక్కి నెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా మన దేశం ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నది. కానీ కొన్ని శక్తులు, బయట దేశం వాళ్ళ యొక్క శక్తులు మన దేశంలో వర్గాలు, కులాలు, మతాలు ఈ విధంగా సృష్టించి, విభేదాలు సృష్టించి మన దేశాన్ని ఆర్థిక వ్యవస్థ నుండి చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితుల్లో దేశ ప్రజలందరూ కూడా ఒక్కదాటిగా అటువంటి శక్తులకు దూరంగా ఉండి మనలో ఉన్నటువంటి పగ, రాగద్వేషాలు, క్రోధాలు ఇవన్నిటిని వదిలి అందరం దేశం ఒకటే, మనది ఒకటే దేశం భారతదేశం అనే భావనతోని ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఇది కూడా మన యొక్క సమాజానికి కూడా ఇదే విధంగా వర్తిస్తూ అందరం కలిసికట్టుగా మనం పద్మశాలి బిడ్డలము, పద్మశాలి బాంధవులు అందరం కలిసిమెలిసిగా ఉంటూ మనము మన సమాజాన్ని భీవండి వికాసానికి అందరూ పాల్పడాలని కోరుతూ మరొకసారి ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన యొక్క పెద్దలు, సమాజ బాంధవులు, యువకులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ భీవండి ప్రజలందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భారత్!